నీ ప్రేమ ఒడిలో పార్ట్ ఎయిట్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ధీరజ్ రాగిణిని తమ గెస్ట్ హౌస్కి తీసుకొచ్చాడు. గెస్ట్ హౌస్ దగ్గర వాచ్మెన్, అతని భార్య ఇద్దరు కూడా ధీరజ్ని ఎంతో గౌరవంగా పలకరించి పక్కనే వచ్చిన రాగిణిని చూసి, బాబుగారికి పెళ్లి కాలేదు, మరి వెంట వచ్చిన ఈవిడ ఎవరు అని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళ విషయాలు ఆలోచించకూడదు, అలా అని ఏమీ అడగకూడదు అని భర్త చెప్పడంతో మౌనంగా ఉండిపోయింది లక్ష్మి. ఇదిగో కాకాని, లోపల బెడ్రూమ్స్లో శుభ్రంగా ఉన్నాయా అని అడిగాడు. బాగానే ఉన్నాయి బాబు, వారం వారం శుభ్రం చేసి పెడతాం కదా, నిన్ననే అన్నీ శుభ్రం చేసి దుప్పట్లన్నీ మార్చి ఉంచాము అని వివరించి చెప్పాడు. కాకాని లక్ష్మి అలాగే చూస్తుంది. పాపం బాలింతరాలిలాగా ఉంది, నీరసంగా వాడిపోయిందని అనుకుంది. వంట మొదలుపెట్టింది. ధీరజ్ ఫ్రెష్ అయ్యి వచ్చి, అరెరే చెప్పడం మర్చిపోయాను, ఏదైనా వంట చేస్తే బాగుంటుంది అని అనుకుంటూ వంటింటి వైపు చూశాడు. అన్నీ తయారుగా ఉన్నాయి బాబు అని చెప్పిన లక్ష్మి వైపు చూసి మంచిదే అన్నాడు. రాగిణిని పిలిచాడు. పాపాయి నిద్రపోతుంది హాయిగా. ఆకలి విపరీతంగా వేస్తుంది రాగినికి. అవును, ఒక బాలింతరాలుగా తనకు ఆకలి వేస్తుంది. ఆకలికి కష్టాలు కన్నీళ్లు ఏమీ తెలియదు. సమయానికి మాత్రం ఆకలి వేయడం ఇవాళ ప్రారంభమైంది నాకు అనుకుంది రాగిణి. డిన్నర్ చేద్దాం రా రాగిణి అని పిలిచిన ధీరజ్ మాటకు వెంటనే వచ్చింది రాగిణి. భోజనం చూసి పర్వాలేదు, పత్యం కూరలు చేశారు అంటూ మెచ్చుకోలుగా చూసింది లక్ష్మి వైపు. ఒక బాలింతరాలికి ఎటువంటి భోజనం పెట్టాలో తెలుసమ్మా అంటూ ఈ చపాతీని పాలల్లో నానబెట్టాను, ఇది కూడా తినండి, పాపకు పాలు సమృద్ధిగా ఉంటాయి, కాస్త వాము పొడి కూడా వేశాను చపాతీ పిండిలో, అందువల్ల వాతం చేయదు అని చెప్పింది. నవ్వింది ఎంతో సంతోషంగా. ఆహారం గబగబా తింటున్న రాగిణి వైపు చూసి ఎన్నాళ్ళయ్యిందో రుచికరమైన భోజనం తిని అన్నట్లుగా తింటుంది రాగిణి. అసలు ఏమైంది? అందుకు కారణం ఎవరు? ఈ బిడ్డకు తల్లి ఎలా అయింది? తనకు తెలిసి ఎంతో పద్ధతిగా ఉండే రాగిణి ఈ విధంగా తెలియకుండా పెళ్లి జరిగే సమయానికి తప్పించుకోవడం, ఇన్నాళ్ళ తర్వాత ఒక బిడ్డతో కనిపించడం అంతా చిత్రమే. ఏమీ అడగాలి అనిపించలేదు. తనకు చెప్పాలి అనిపిస్తే చెబుతుంది, కానీ ఆమె జీవితాన్ని అలా రోడ్డు మీద వదిలేసి ఒంటరిని చెయ్యలేను అని తెలిసి కనీసం స్నేహభావంతో అయినా చూడాలి కదా ఆమెను. ఎవరి వల్ల మోసపోయిందో తెలుసుకొని వారితో కలిపితే మంచిది కదా అని అనుకున్నాడు ధీరజ్. ధీరజ్ సమయానికి అలా కనిపించడం, ఇలా తీసుకువచ్చి భోజనం పెట్టించడం ఎంతో అదృష్టంగా అనిపిస్తుంది. అందుకే కాబోలు ఇన్ని రోజులు తర్వాత కడుపు నిండా తిన్నాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది రాగిణి. ఇప్పటికైనా చెబుతావా అసలు ఏమిటి నీ పరిస్థితి అని అడగాలని నోటిదాకా వచ్చినా అడగలేకపోయాడు ధీరజ్.
ఒకప్పుడు ప్రేమించుకుని ఉండవచ్చు. ప్రస్తుతం స్నేహభావంతో ఏదైనా అడిగి చొరవ తెలియడం లేదు తనకు. అలాగే అధికారంతో ప్రశ్నలు వేసి చెప్పలేని విషయాన్ని చెప్పించుకోవాలి అనుకోవడం కూడా తప్పే. చెప్పాలి అనుకున్నప్పుడు తనే చెబుతుంది, చెప్పగలుగుతుంది. ఆమెకు రక్షణగా తనెప్పుడూ ఉంటాడు అని ఒక ఫ్రెండ్ లాగే కావచ్చు. ఆమె జీవితంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆమె భర్తతో ఆమెను కలపవచ్చు. తను అలా మంచి భావనతో అనుకున్నాడు ధీరజ్. భోజనం పెట్టేసి వాచ్మెన్ ఆయన భార్య ఇద్దరు కూడా మిగిలిన ఆహార పదార్థాలు తీసుకొని గేటు దగ్గరగా ఉండే వారి గదిలోకి వెళ్ళిపోయారు. అక్కడ ఒంటరిగా ధీరజ్ రాగిణి కూర్చొని ఉన్నారు. రాగిణి, ఒక ప్రశ్న అడగవచ్చా అన్నాడు ధీరజ్. నీ కళ్ళ ముందు నన్ను చూడగానే ఎన్నో ప్రశ్నలు మెదిలి ఉంటాయి. ఒక్క ఒక్క ప్రశ్నతో పూర్తవుతుందంటావా నీ మనసులో మెదులుతున్న ప్రశ్నాపత్రంలో అంటూ ఒక రకంగా నవ్విన రాగిణి వైపు చూసి, కనీసం నీకు పెళ్ళి అయ్యిందో లేదో చెప్పగలవా అన్నాడు ధీరజ్. పెళ్ళి కాకుండా బిడ్డను కనకూడదా అంటూ ఒక రకంగా నవ్వింది రాగిణి. నా ముందు ఇలా కూర్చొని ఉన్నది ఇది వరకు రాగిణియేనా? ఆ మాటలు నీ నోటి వెంట వింటుంటే నాకు విచిత్రంగా ఉంది. కనీసం మనం అంతగా ప్రేమించుకున్నప్పటికీ నీ ఒంటి మీద చెయ్యి వేసినా కూడా తప్పుగా భావించే నువ్వు ఈ విధంగా మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. మన పెళ్ళి పలానా రోజు అని ఖచ్చితంగా కుదిరిపోయిన తర్వాత నీ భుజం మీద నా చెయ్యి, నీ బుగ్గ మీద నా ముద్దు అలా అలా ఉండిపోయి ఉండిపోయాయి. అవే జ్ఞాపకాలు నా మనసులో మిగిలిపోయాయి. నీ రూపం అలాగే నిలిచిపోయింది నా మనసులో రాగిణి అంటూ ఉన్న ధీరజ్ వైపు చూసి, కొన్ని ప్రశ్నలకు జవాబులు ఉండవు ధీరజ్. అవి జవాబులుగా అవును కాదు అని నాకే తెలియని సందేహాలు. నా దగ్గర పూర్తి సమాధానాలు ఏదీ లేదు. చెప్పిన విషయానికి రుజువులు కూడా దొరకవు. ఏది ఏమైనా ఈరోజు నా మనసుకు సంతోషంగా ఉంది అని నవ్వుతూ నా మనసులో ఉన్న ప్రియమైన వ్యక్తిని కళ్ళారా చూశాను. అలాగే అతని మనసులో ఉన్న బాధను తెలుసుకున్నాను అని మనసులోనే అనుకొని బాధపడింది రాగిణి. ఏది ఏమైనా ఇక్కడ నాకు ఒకరోజు ఆశ్రయం ఇచ్చినందుకు సంతోషం ఫ్రెండ్. నువ్వు మంచి ఫ్రెండ్ కూడా అని నాకు తెలుసు. ముందుగా స్నేహితులుగానే ఉన్నాము మనం. నీలోని ప్రతి మంచి విషయాన్ని గమనించిన తర్వాతే నువ్వు ప్రేమించిన విషయాన్ని నేను అంగీకరించాను ధీరజ్ అని ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటూ మనసులో తిరుగుతున్న ఆలోచనలకు ఒక అడ్డుకట్ట వేసింది బలవంతంగా రాగిణి. రాగిణి, పసిబిడ్డతో నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నావు? నీ కుటుంబాన్ని వదిలి జరగబోయే పెళ్ళిని కాదనుకుని ఎక్కడికి వెళ్ళావో తెలీదు, ఎలా ఉన్నావో తెలీదు, ఎందుకు ఇన్ని అవస్థలు పడుతున్నావో కూడా తెలీదు. నిన్ను చూస్తుంటే ఏదైనా కోరి కొని తెచ్చుకున్న బాధలే అన్నట్లు తెలుస్తుంది నాకు. ఇప్పటికైనా నువ్వు నాకు ఏమీ చెప్పకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు చెప్తున్నావుగా మంచి స్నేహితుడిని అని. అలాగే స్నేహంతో నీ మంచి చెడ్డ చూసే అవకాశం మాత్రం ఇస్తావా అని అడిగాడు ధీరజ్. నేనెవరికీ భారం కాదలుచుకోలేదు. నేను ఉద్యోగం చేసి నా బిడ్డను పెంచుకోగలను. ఎవరి దయా దాక్షిణ్యాలు నాకు అక్కర్లేదు అంటున్న రాగిణి వైపు విచిత్రంగా చూశాడు ధీరజ్. ఆనాడు ప్రేమించి పెళ్లి చేసుకునేవాడి కళ్ళల్లోకి ధైర్యంగా చూడని నువ్వు ఈనాడు ఇలా మొండిగా ఎందుకు మారిపోయావు రాగిణి? ఇంత ధైర్యం, మొండితనం ఎందుకొచ్చింది నీకు? చేతిలో బిడ్డతో అర్ధరాత్రి భయంకరమైన ఆ దారిలో పరిగెత్తుకుంటూ వచ్చి ఎందుకలా రైలెక్కావు? నిన్నెవరైనా వెంబడిస్తున్నారా? నిన్నేదైనా విపరీతమైన బాధ కాటేసే కాలనాగు లాగా చుట్టేసి వదలకుండా ఉన్నదా? చెప్పు రాగిణి, నిన్ను నేను కాపాడుతాను. నిన్ను పెళ్లి చేసుకోవాలి అని ప్రేమించి ఎన్నో ఆశలు పెంచుకున్న మాట వాస్తవమే కావచ్చు. ఆనాడు నలుగురిలో నవ్వుల పాలు చేసి నువ్వు పారిపోయి ఉండవచ్చు. అందరూ నన్ను ఎగతాళిగా మాట్లాడి ఉండవచ్చు. అవన్నీ నేను పట్టించుకోను రాగిణి. ఎందుకో నీపై విపరీతమైన ప్రేమ, నమ్మకం నాకు ఇంకా ఉన్నాయి. నాలోని ఉన్న పిచ్చి ప్రేమ నిన్ను చూడగానే సంతోషంతో ఎంతో ఆనందపడింది. అలాగే నీ చేతుల్లో బిడ్డని చూసి వెనక్కు తగ్గింది. కానీ నువ్వున్న పరిస్థితులు గమనించి నీ బాధలు చూసి చూడనట్లు ఉండి పక్కకు వెళ్ళిపోయే తత్వం నాకు లేదు. అలా అని మొండి పట్టు పడుతున్న నీలోని తెలియని తనానికి బాధపడుతున్నాను. నిన్ను ఒంటరిగా వదిలేసే సమస్య లేదు. పెళ్ళి కాని ఒంటరి తల్లిగా ఈ సమాజంలో ఎలా ఉండగలుగుతావు? ఉద్యోగం చేసిన నువ్వు మనశ్శాంతిగా ఉండగలవా? ఈ సమాజం స్వచ్ఛంగా నీ మనసు రీతిగా నిన్ను నడవనిస్తుంది అనుకుంటున్నావా? నీకంటూ ఒక సపోర్ట్ లేకపోతే ఎన్నో బాధలు ఎదుర్కోవాల్సి వస్తుంది రాగిణి. ఎంతో అందంగా ఉన్న నీ జీవితంలో ఇటువంటి మార్పు ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. కానీ కాలం మారిపోయి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నువ్వు సపోర్ట్ లేకుండా బ్రతకాలంటే మాత్రం నిత్యం కష్టాలే. నీకే కాదు, నీ కన్న బిడ్డకు కూడా బాధే అని చెప్పాడు ధీరజ్. ఆఖరి మాటలు రాగిణి మనసుకు తెలియని సమస్యల చిత్రాన్ని చూపించాయి. అవును, ఈ సమాజంలోని ఇబ్బందులు ఎదుర్కొన్నాను ధైర్యంగా. కానీ నా బిడ్డ విషయంలో చిన్న ఆపద వచ్చినా తట్టుకోలేను నేను. ఆ విషయం తల్లిగా నాకు అర్థమవుతుంది. ఆ ఆఖరి మాటలే రాగిణి మనసును కొంత భయపెట్టి ధీరజ్ మాటలు వినేలా చేశాయి. ఎప్పుడైనా వచ్చి చూడవచ్చు అంటే నేను వచ్చి చూస్తూ ఉంటాను.
ఇక ఇక్కడ కొత్తగా ఒక ఆఫీస్ని కొనడం జరిగింది. ఆఫీస్లో వర్క్ చేయొచ్చు, ఇబ్బంది లేకపోతే ఇంటి నుండి వర్క్ చేసి పంపించవచ్చు. అంతా మన ఇష్టమే కాబట్టి ఇబ్బంది లేదు. ఇక్కడ ఊరికే ఉంటున్నాను అని ఆలోచన లేకుండా కాస్త అప్పుల్లో అమ్ముకునే పరిస్థితుల్లో ఈ ఆఫీస్ని కొనడం జరిగింది. ఉన్నదాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నీదే అని చెబుతున్న ధీరజ్ మాటలకు కృతజ్ఞతగా చూసింది రాగిణి. పెళ్లికి రెండు రోజుల్లో లగ్నముంది అనగా తను బయటకు వెళ్ళిపోయినప్పుడు ఎన్ని నిందలు పడి ఉంటాడో కదా. చేతకానివాడు ఏమేమో మాటలు ఎంతో మందితో పడి ఉంటాడు. అవేమీ మనసులో పెట్టుకోకుండా ఇప్పుడు స్వచ్ఛంగా తనకు సహాయం చేయాలి అనుకుంటున్న ధీరజ్ మనస్తత్వాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది రాగిణి. నీకెందుకు శ్రమ, మళ్ళీ ఆంటీ వాళ్లకు తెలిస్తే బాధగా ఉంటుంది అని చెబుతున్న రాగిణి మాటలకు సరోజా పిన్ని అవన్నీ పట్టించుకోవడం లేదు రాగిణి, నేనొక ఇంటివాడిని కావాలి అని మాత్రమే ఆలోచిస్తుంది పాపం అని చెప్పిన ధీరజ్ మాటలకు బాధగా తలదించుకుంది రాగిణి. శ్రీకాంత్ వర్మ స్నేహితులతో కలిసి స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాడు. చుట్టుపక్కల వెతికిస్తూ ఉన్నాడు. పాప జాడ మాత్రం తెలియలేదు. ఏంటి చిత్రం, ఇంతవరకు రామాపురంలో ఇటువంటి విషయం జరిగిందే లేదు. పనిమాల శ్రీనివాస్ వర్మ గారి ఇంటికి వచ్చి వాళ్ళ మనవరాల్ని తీసుకెళ్లే అంత ధైర్యం ఎవరికి ఉంటుంది? అసలు ఇటువంటి విషయం ఈ ఊర్లో జరగడం అనేది ఎంత అరిష్టమో అర్థం కావడం లేదు. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి మన ఊర్లో మనం చూడలేదు అని పెద్దలంతా కలిసి ముందు గంగరాజు దంపతులు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి అని నిర్ణయించడంతో మనుషులతో వెతికించారు. బాధ్యతగా గంగరాజు గంగను ఇద్దరిని తీసుకువచ్చారు పంచాయతీ చెప్పే గట్టు దగ్గరకు. కన్న బిడ్డను పోగొట్టుకున్న పరిస్థితి కన్నా దీనంగా ఉంది గంగముఖం. ఎంతో బాధగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంది గంగరాజు ముఖం. పంచాయతీ పెద్దలుగా కొన్ని నిర్ణయాలు ఉంటాయి. ఒక పనిని అప్పగించినప్పుడు అది ఏదైనా తేడా వస్తే ఆ పని సరిగ్గా నిర్వర్తించని వారికి మంచి శిక్ష విధిస్తారు. అలా ఇప్పుడు గంగరాజు గంగ ఇద్దరు కూడా శ్రీనివాస్ వర్మ గారి మనవరాలు విషయంలో ప్రధాన నిందితులుగా భావించబడ్డారు. జరిగిన విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. శిక్షణ అనుభవించాల్సిన అవసరము ఉంది. అందరూ తలా ఒక మాట చెప్పుకుంటున్నారు. శ్రీకాంత్ వర్మని చూసి మీ నాన్నగారు రాలేదు, ఇక్కడ పెద్దల్లో ఒకరు కదా అంటున్నాం. అసలు తీర్పు చెప్పే పెద్ద మనిషిని చూసి నాన్నగారి పరిస్థితి ఏమీ బాగోలేదు, మా ఇంటి సంగతులు మీకు అన్నీ తెలుసు. అటువంటి పరిస్థితుల్లో నాన్నగారికి పాప కనిపించట్లేదు అన్న నిజం నేను చెప్పలేదు అంటూ గంగ వైపు కోపంగా చూశాడు శ్రీకాంత్ వర్మ. బాబు, చిన్నప్పటి నుంచి మీ ఇంటి నీడలో పెరిగిన నేను ఎలాంటి దానినో మీకు తెలీదా? అలా చూస్తున్నారేమిటి నన్ను? నన్ను కానీ మీరు అనుమానిస్తున్నారా అని గంగ మనసులో అల్లాడిపోయింది.
ఎటు చూసినా పాప ఏడ్చినట్టు, పాప ఎక్కడో ఉన్నట్టు తపన తపనగా మనసంతా అల్లాడిపోతుంది గంగకు. తన కడుపున ఒక బిడ్డ పుట్టి కనిపించకపోతే ఎటువంటి బాధ కలుగుతుందో లేదో తెలియదు, కానీ నిజంగా ఆ బిడ్డ కోసం కన్న తల్లిగా ప్రేమగా చూసుకున్న గంగ తల్లడిల్లిపోతుంది. తల్లి లేని బిడ్డను కంటికి రెప్పలా చూడాలని ఎన్నో మాటలు చెప్పింది. తాగుబోతు లక్షణాలు వదులుతున్నాం, నువ్వు పూర్తిగా ఈ ఆ విషయాన్ని వదులుకోవాలి. ఎందుకంటే ఈ బిడ్డకు కన్న తల్లిదండ్రులం మనం, బిడ్డ మన రక్తం పంచుకోకపోయినా ఈ బిడ్డను పెంచే అదృష్టానికి తల్లిదండ్రులం మనం అని భర్తకు చెప్పిన సుగుణాల రాసి గంగ ఇప్పుడు అందరి ముందు గంగ ఇటువంటి పరిస్థితుల్లో దోషిగా నిలబడింది. ప్రస్తుతానికి ఊరి పెద్దగా వ్యవహరిస్తున్న నరసింహరాజు, చెప్పు గంగ, బిడ్డను నీకే కదా అప్పగించింది, అంతలోనే బిడ్డ ఆచూకీ తెలియకుండా ఏమైంది, ఎలా వెళ్ళిపోతుంది? బిడ్డకు నడకరాదు, కనీసం పాకడం కూడా రాదే పసిగుడ్డు, అటువంటి బిడ్డ ఎక్కడికి వెళుతుంది? అప్పగించిన బాధ్యతను సక్రమంగా నువ్వు నిర్వర్తించలేకపోయావు అంటూ పెద్దలు ప్రశ్నిస్తూ ఉన్నారు. బోరుమని ఏడ్చింది గంగ. గంగరాజుకి ప్రాణం కొట్టుకుపోయింది. ఒరే గంగరాజు, నువ్వు చెప్పు, తాగుబోతువి, బిడ్డ అనుకోకుండా ఏమైంది? మాయ చేసినట్టు ఇంతలోనే బిడ్డ కనపడకుండా ఎలా అయింది? నీ సొంత విషయాల కోసం బిడ్డను ఎవరికైనా అమ్మేశావా అంటున్న ఆ పెద్ద మనిషి మాటలకు, అయ్యా తాగితే ఒకప్పుడు తాగానేమో కానీ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. నా ఆరోగ్యం నేను పాడు చేసుకున్నాను, నా ఇల్లు నేను పాడు చేసుకున్నాను, కానీ ఎవరి ఇంటికి చిన్న అపకారము చేయలేదు, ఎవరి విషయంలో చిన్న మాట కూడా అని ఎరగను. నా తప్పు నేనే తెలుసుకున్నాను. శ్రీనివాస్ వర్మ బాబు గారి కుటుంబంలో వారి వల్ల నేను ఎంతో మారాను, అది మీకు తెలుసు అంటున్న గంగరాజు మాటలకు, అసలు పాప ఏమైందో తెలియాలి కదరా అన్నాడు నరసింహరాజు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకాంత్ బాబు, అసలు సంగతి ఏమిటి? నీకెవరు ఈ మీదైనా అనుమానం ఉందా? మన ఊరి వాళ్ళ ఏదైనా అపాయం జరిగిందని నీకు అనుమానం ఉందా? చెప్పగలరా అన్నారు పెద్దలు. శ్రీకాంత్ అయ్య గారు ఇప్పుడు మనల్ని ఏమంటారు, దోషులుగా నిలబడతారేమో అని చాలా చిన్నగా అంటున్న భర్త మాటలకు, ఒకవేళ అన్నా కూడా నేనేం ఇబ్బంది పడను, ఈ రచ్చబండ తీర్పు ఏం చెప్పినా కూడా నేను ఇబ్బంది పడను మామ, కానీ బిడ్డ మాత్రం నా కళ్ళల్లో కదులుతుంది. ఆ బిడ్డ పోయిన దుఃఖం ముందు ఇవన్నీ కూడా నాకు ఏమీ పట్టడం లేదు. నా మనసు నాకు మనసులో లేదు. ఇక్కడ నేను నిలబడి ఉన్నానా అన్నది కూడా నాకు అర్థం కావడం లేదు. ఆ బిడ్డ ఎక్కడుంటే నా మనసు అక్కడికే వెళ్ళినట్లుగా అనిపిస్తుంది. నా బిడ్డకు ఏమీ కాదు, ఎవరు ఏమీ చేయరు, బంగారు బొమ్మ అంటూ పిచ్చిగా ఏడుస్తుంది గంగ. శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ, గంగని గంగరాజుని ఏమంటాం, వాళ్ళు నమ్మకమైన వాళ్ళు, కానీ తప్పు అనేది జరిగింది. అందువల్ల నేను పోలీస్ స్టేషన్లో కూడా రిపోర్ట్ ఇచ్చాను అనుకొని పరిస్థితుల వల్ల ఎవరైనా ఈ దుర్మార్గం చేశారేమో, డబ్బు కోసం చేసిన వాళ్ళైతే ఫోన్ అన్నా చెయ్యాలి, లేకపోతే అసలు ఏం జరిగిందో ఆలోచించడానికి నాకేమీ పట్టడం లేదు. భార్యను పోగొట్టుకున్న నా మనసు అలా అని గంగరాజు దంపతులని దోషులుగా నేను నిర్ణయించలేను. నిజం తెలియకుండా వారికి ఎటువంటి శిక్షలు అమలు పరచవద్దు, కొన్నాళ్ళు చూద్దాం అన్నాడు శ్రీకాంత్ వర్మ. అసలు బిడ్డ తండ్రి ఆ విధంగా చెబుతుంటే వీరిని దోషులుగా మనం భావించి ఇక్కడ ఉన్న శిక్షలు ఎలా అమలు చేద్దాం అని పెద్దలు అందరూ కూడా మాట్లాడుకున్నారు. ఇంటి దగ్గర పరిస్థితులు బాగోలేదు. రచ్చబండ దగ్గర తీర్పుల కోసం కూర్చుంటే మా ఇంటి దగ్గర అమ్మా నాన్న పరిస్థితులు ఎవరు పట్టించుకుంటారు? ఒకవైపు తమ్ముడికి బాగోలేదు అంటూ బాధగా చెప్పాడు శ్రీకాంత్ వర్మ. మీ తమ్ముడికి ఏమైంది అన్నారు పెద్దలు. విషయాన్ని వివరించి చెప్పారు శ్రీకాంత్ వర్మ. ఊళ్ళో ఏం జరిగిందో అర్థం కావడం లేదు. ఈ విధంగా మీ కుటుంబానికి అన్ని బాధలు ఒకేసారి రావడం అనేది చాలా బాధాకరం. అయినప్పటికీ ఏదో ఒక మంచి చూపించకుండా ఉండడు భగవంతుడు అంటున్న పెద్దల మాటలకు ఏదేమైనా బిడ్డ క్షేమంగా ఉంటే అంతే చాలు, బిడ్డ మమ్మల్ని చేరితే అంతకు మించింది లేదు అని బాధపడిపోయాడు శ్రీకాంత్ వర్మ. శ్రీకాంత్ బాబు, నువ్వేదంటే అది ఆలోచించకు, బిడ్డ క్షేమంగానే దొరుకుతుంది. కాకపోతే ఒకసారి పాలు అనుకొని తాగినా కూడా అది నిజమైన పాలా లేక జిల్లేడు పాలా అన్న విషయం కూడా తెలీదు మనకు, చూడడానికి తెల్లగానే ఉంటాయి కదా అంటున్న పెద్దల మాటలు గంగా గంగరాజు మీద అనుమానంతో ఇబ్బందికరంగా మాట్లాడారు. గంగా అచేతనంగా ఉండిపోతుంది. అటు ఇటు చూస్తూ ఉంది. బిడ్డ ఎక్కడున్నా ఏడుపు వినిపిస్తుందేమో అని పరిగెత్తుకుంటూ వెళ్ళి మొత్తం అంతా వెతకాలి బిడ్డ కోసం అని గంగ మనసు తపించిపోతుంది. నరసింహరాజు మాట్లాడుతూ, బిడ్డ ఆచూకీ తెలిసే వరకు గంగరాజు మీరు ఊరు వదిలి వెళ్ళడానికి లేదు, ఎక్కడికి వెళ్ళడానికి లేదు. ఆ తర్వాత బిడ్డ గురించి పూర్తి వివరాలు తెలిసిన తర్వాత నిర్ణయం తీసుకుందామంటూ రచ్చబండ కార్యక్రమాన్ని ముగించారు. గంగరాజు గంగ అక్కడ రచ్చబండ దగ్గర ఉన్న చెట్టు కింద నిలబడిపోయారు చేతులు కట్టుకొని. శ్రీకాంత్ వర్మ వారి దగ్గరికి వచ్చి, ఇంటికి పదండి, మీ పనులు మీరు చూసుకోండి, బిడ్డ ఎలా మాయమైందో మనకు తెలీదు, అందరం కలిసి వెతుకుదాము, బిడ్డ దొరకాలి అంటూ బాధగా మాట్లాడాడు. మీ మీద నాకు ఇస్వంత అనుమానం లేదు అని చెప్పి ముందుకు నడిచాడు శ్రీకాంత్ వర్మ. ఒకవైపు భార్య దూరమైందని బాధపడుతుంటే అందరికీ మంచి చెప్పే అమ్మ అచేతనమైన పరిస్థితుల్లో ఉంది.
భగవంతుడు ఒకరిని తీసుకెళ్లిన బిడ్డనిచ్చి ఆ బాధను సరిచేస్తాడు అని చెప్పిన పెద్దల మాటలు ఎక్కడ నిలిచాయి? భగవంతుడిచ్చిన బిడ్డ కూడా దూరం అయిపోయింది. ఇక చేసేదేముంది అనుకుంటూ శ్రీకాంత్ వర్మ ఎంతో బాధగా అడుగులు వేస్తూ ఉన్నాడు. గంగా అంటూ గంగ చేయి పట్టుకొని వెళ్దాం పదా అయ్యగారి వెంట అన్నాడు గంగరాజు. అయ్యా, ఈ చేతులతో అలా పాలు పడదామని ఉయ్యాలలో అలా పడకేశాను. పాలు తీసుకొచ్చేలోకి బిడ్డ మాయమవడం ఏమిటి? అంత విచిత్రంగా ఉంది. బిడ్డ కనీసం ఏడవను కూడా ఏడవలేదు. ఎవరు తీసుకెళ్ళుంటారు? ఏమై ఉంటుంది? బిడ్డ బతికుందంటావా మామ అంటూ ఏడుస్తున్న గంగను ఓదారుస్తూ చెయ్యి పట్టుకొని శ్రీనిలయం వైపు అడుగులు వేశారు. శ్రీనివాస్ వర్మ గారు భార్య దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. మన శ్రీనిలయంలో లక్ష్మీదేవి ఎటు వెళ్ళిపోయిందో తెలియడం లేదు. నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎలా? ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? పెద్దవాడు భార్యను పోగొట్టుకొని బాధపడుతూ ఉన్నాడు. బిడ్డను ఇక్కడ పెంచలేక ఎవరికో అప్పగించాడు. వాడెందుకు తిరుగుతున్నాడో ఏమిటో తెలియడం లేదు. వాడికి మనసు మనసులో లేదు. నీ కోసం బిడ్డను తీసుకురావడానికి వెళ్ళాడు. పాప ఏడుపులు నవ్వులు అన్నీ నువ్వు వింటే బాగుంటుంది అంటూ భార్యకు చెబుతూ ఉన్నాడు. ఆ అచేతనంగా ఉన్న ఆమెలో ఏ కదలిక లేదు. ప్రస్తుతం శ్రీనిలయం పరిస్థితి ఎలా ఉందో, ఆమె ఆరోగ్యం, ఆమె యొక్క మానసిక స్థితి అలాగే ఉంది. శ్రీకాంత్ వర్మ వేగంగా వచ్చి చూశాడు. తల్లి దగ్గర కూర్చుని తండ్రి మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పైకి లేచి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ మన పెద్దవాడికి మంచి చెడ్డ చెబుతూ ఉండాలి లక్ష్మి. లేకపోతే వాడి పరిస్థితి చూడలేకపోతున్నాను. అన్నీ చెప్పే నువ్వే ఈ విధంగా ఉంటే నేనేమైపోవాలి అంటున్న తండ్రి మాటలకు బయట నిలబడి వింటూ కన్నీరైపోయాడు శ్రీకాంత్ వర్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.